హీరోయిన్ త్రిష. తెలుగు సినిమాలో నాగార్జున ఎంతటి మన్మథ ఘనుడో త్రిష కూడా అంతే. నాగార్జున గారు తనతో నటించిన ప్రతి హీరోయిన్తో ఎఫ్ఐఆర్ కావాలి అనుకుంటాడు. తనతో నటించిన ప్రతి హీరోయిన్తో అనుకుంటాడు. ఈ జాతికి చెందినదే త్రిష కూడా. మహేష్ బాబునే బుట్టలో పడేసింది. మహేష్ బాబు కూడా పడిపోయాడు. అంత ఓపెన్గా ఫ్రీగా ఉంటుందన్నమాట త్రిష. ఇప్పుడు మహేష్ బాబు గారు కొంతకాలం గడిపిన తర్వాత నో అని చెప్పారనుకోండి, okay no problem, hello Prabhas అంటది వెంటనే. అంత ఫ్రీగా ఉంటుంది. ఈ త్రిష ఎంతమంది హీరోల్ని గుడిపించింది అంటే, ఫస్ట్ తెలుగు సినిమా ఇండస్ట్రీలో ప్రభాస్ 3 సంవత్సరాలు మాయలో పడిపోయాడు త్రిష మాయలో. అంటే త్రిష దగ్గర ఏముందో తెలియదు కానీ ఆ మాయలో పడిపోయి ఇంటికి రావడం మానేసి వారానికి 4-5 సార్లు చెన్నైకి వెళ్ళేవాడు ప్రభాస్ త్రిష కోసం. ప్రభాస్ని ఇష్టం వచ్చినట్టుగా తిట్టి ఆల్మోస్ట్ కొట్టినంత పని చేశాడు కృష్ణంరాజు గారు. కట్ చేస్తే ఇద్దరికి బ్రేకప్. ఓకే నో ప్రాబ్లం అని చెప్పింది. వెంటనే రానాని తగులుకుంది. రానాతో 2 సంవత్సరాలు డేటింగ్. తర్వాత సురేష్ బాబు గారు సీరియస్ అయ్యారని మళ్ళీ బ్రేకప్ చెప్పారు. కట్ చేస్తే ఓకే నో ప్రాబ్లం అని గోపీచంద్ తగులుకుంది. హీరో గోపీచంద్, తొట్టెంపూడి గోపీచంద్. గోపీచంద్ దాదాపుగా 2 సంవత్సరాలు బాగానే ఉన్నాడు, పెళ్లి చేసుకుందామని కూడా అనుకున్నాడు. కట్ చేస్తే శ్రీకాంత్ గారు క్లాస్ పీకి మా అక్క కూతురు ఉంది అని చెప్పి శ్రీకాంత్ గారి అక్క కూతురుతో పెళ్లి సంబంధం కుదిరాక బ్రేకప్. వెంటనే మళ్ళీ మహేష్ బాబు గారితో ఒక సినిమా అతడు. ఆ సినిమాలో మహేష్ బాబు గారిని ఆల్మోస్ట్ మాయ చేసేసింది త్రిష. ఎంత మాయ చేసేసిందంటే షూటింగ్ లేకుంటే కూడా చెన్నైకి వెళ్ళేవాడు మహేష్ బాబు. ముంబైలో షూటింగ్ లేకుంటే కూడా ముంబైకి వెళ్ళేవాడు. లేదంటే యూరప్ షూటింగ్ అనేవాడు. యూరప్ షూటింగ్ అంటే వైఫ్ రాదు కాబట్టి అక్కడ ఎంజాయ్ చేయొచ్చు అనుకున్నాడో ఏమో, త్రిష ప్లాన్ ఎలా చెప్తే అలాగే చేసేవాడు మహేష్ బాబు గారు. కట్ చేస్తే ఈ విషయం ఇంట్లో తెలిసి నమ్రత ఏకి పడేసింది త్రిషను. ఏమనుకుంటున్నావే నువ్వు, జ డా అని కొన్ని మరాఠీ లాంగ్వేజ్లో తిట్టినట్టు సమాచారం. గీతా కృష్ణ అనే ఒక డైరెక్టర్ దగ్గర నుంచి ఇన్ఫర్మేషన్ సేకరించా నేను. అది సంగతి. మహేష్ బాబు గారు అంటే ఆయన మనిషే, ఎవరైనా లొంగుతారు. ఏదైనా ఆరేసుకుని కూర్చుంటే ఎవరికైనా అది కదా. ఇలా మహేష్ బాబుని కూడా బొట్లో పడేసింది. కానీ సేఫ్ జోన్లో ఉన్నాడు మహేష్ బాబు అయితే. అది స్టోరీ. నా ఎక్స్ప్లెనేషన్ మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లేదంటే గోహత్య కంటే మహాపాపం.